కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి మే 25. గత 2-3 రోజుల నుంచి కొంతమంది విత్తనాల కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ కానీ, ఫెర్టిలైజర్ షాపుల వాళ్ళు కానీ ఒకళ్ళు ఎవరో ఎడిటింగ్ చేసి పెట్టారు ఒక ఫోటో. గత సంవత్సరంలో ఒక యూట్యూబర్ మీద రాసిన ఆర్టికల్ని 2 జూన్ 14న ఈ సంవత్సరం నా ఫోటో, నా యూట్యూబ్ ఛానల్ పేరు పెట్టి అక్కడ కొన్ని గ్రూపుల్లో షేర్ చేయడం అయితే జరిగింది. సో ఇలా చేసినప్పుడు చాలామంది తెలియక కానీ తెలిసి కానీ నమ్ముతారు. రైతుల్లో మంచి నమ్మకాన్ని ఉంది. సో ఆ నమ్మకాన్ని చెరిపేయాలి అనే సదురుద్దేశంతో ఎవరైతే ఎడిటింగ్ చేసి గ్రూపుల్లో షేర్ చేస్తున్నారో అప్పుడు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొంతమంది రైతులు కానీ, కొంతమంది ఫెర్టిలైజర్ షాపులు వాళ్ళు కానీ ఎవరైతే పెట్టారో, స్టేటస్ పెట్టినా వాట్సాప్ గ్రూపుల్లో ఎవరైతే షేర్ చేశారో వాళ్ళ స్క్రీన్ షాట్లు అన్నీ కూడా తీసి నిన్న నందిగాం పోలీస్ స్టేషన్లో అయితే కనుక నేను కంప్లైంట్ కేసు ఫైల్ చేయడం అయితే జరిగింది. సిఐ గారు కానీ అక్కడ డిపార్ట్మెంట్ కానీ చాలా ఫేవర్గా అయితే కనుక హెల్ప్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇది వదిలే సమస్య లేదని కూడా వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. నా ప్రతిష్టకి భంగం కలిగే విధంగా ఎప్పుడైతే మీరు ఎడిటింగ్ చేసి ఇలాంటి మార్ఫింగ్ వాటికి దిగజారారు, విత్తనాలు కానీ మీ పెస్టిసైడ్స్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ అమ్ముకోలేని స్టేజ్లో ఉండి వేరే వాడి మీద కక్ష కట్టి వాడి ప్రతిష్టని దిగజార్చాలనే ఉద్దేశంతో మీరు ఎప్పుడైతే దిగారో ఖచ్చితంగా మీరందరికీ అందరి లిస్టు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి పిలిపించడానికైతే కనుక ఆల్రెడీ ఫోన్లు చేయడం జరిగింది. ఇంకా కూడా చాలామంది ఉన్నారు. సో మీరు కనుక అలాంటి ఏదన్నా గ్రూప్లో వచ్చినట్టు ఎవరైతే ఫోటో షేర్ చేశారో వాళ్ళ డీటెయిల్స్ కనుక నా నెంబర్కి కనుక మీరు పెట్టినట్లయితే మీకు ఫ్రీగా, అంటే ఏ గ్రూప్లో పెట్టారు, ఎవరు పెట్టారన్నది ఆ ఫోటో కూడా స్క్రీన్ షాట్ కనుక పెట్టినట్లయితే మీకు ప్రతి ఒక్క రైతుకి కానీ ఫెర్టిలైజర్ షాపుల వాళ్ళకి కానీ ఫ్రీగా 5,000 రూపాయలు అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇలా వీళ్ళని వదిలేసినప్పుడు ఖచ్చితంగా నా మీద కాకపోతే రేపొద్దున ఇంకొకరి మీద ఇలానే విష ప్రచారం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళని వదిలే ప్రసక్తి ఉండదు. గతంలో కూడా మాట్లాడినా చేసినా కానీ ఎందుకులే అని చెప్పి నేను ఎప్పుడూ కూడా ఒక యూట్యూబ్లో కానీ ఎక్కడా కూడా వేరే వాళ్ళ మీద అక్కసు కక్కడం కానీ, లేదంటే కనుక ఇంత ఎదిగినా కానీ నేను ఒకళ్ళని తొక్కేద్దామనే ఉద్దేశం కానీ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి కామెంట్స్ పెట్టడం కానీ ఎప్పుడూ కూడా జరగలేదు. ఈ రోజుకి కూడా ఫెర్టిలైజర్ షాప్స్ వాళ్ళు కానీ సీడ్ షాప్స్ వాళ్ళు కానీ నేను చెప్పిన విత్తనాల్ని అమ్ముకొని గత సంవత్సరం మంచిగానే ఒక రూపాయి తిన్నారు. మీరు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు అది ఎవరు క్రియేట్ చేశారన్నది కూడా హైదరాబాద్ సైబర్ క్రైమ్లో కంప్లైంట్ అయితే కనుక రేపు సోమవారం అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రూప్లో కూడా షేర్ చేసి అమలు అనే వాడికి నేనుగా తోడుగా ఉన్నాను, ఏదో ఒక రోజు నాకు ఉపయోగపడారు అనుకుంటే కనుక ప్రతి ఒక్క గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళ డీటెయిల్స్ నాకు తెలియచేసే విధంగా మీరైతే కనుక సహాయపడతారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.